అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే పోసానిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో, ఎప్పుడైతే పోసానిని అరెస్ట్ చేస్తున్నట్టు ఆ న్యూస్ నేను చూశానో, నాకు మొట్టమొదటి గుర్తొచ్చింది మన శ్రీరెడ్డి. ఏరే ఆలోచన లేదు. ఎప్పుడైతే పోసానిని అరెస్ట్ చేశారని నేనైతే చూశానో, నాకు ఫస్ట్ స్ట్రైక్ అయింది మాత్రం మన శ్రీరెడ్డి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎప్పుడైతే గతంలో వీళ్ళు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, వీళ్ళు ఏ ఏ ఏ దుర్భాష అయితే ఆడారో, ఏ విధంగా వీళ్ళు బూతులు మాట్లాడారో, ఏ విధంగా వీళ్ళు బూతులు పోస్టులు పెట్టారో, వాళ్ళందరినీ కూడా కూటమి ప్రభుత్వం అరెస్టు చేస్తూ వస్తుంది. అదే క్రమంలో కొంతమంది పారిపోవడం జరిగింది, మమ్మల్ని ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని చాలామంది పారిపోయారు. మరికొందరు మమ్మల్ని క్షమించండి, ఇంకా మీదట మేము మాట్లాడము, ఏదో తెలియక తప్పు చేశాము, తెలియక మాట్లాడాము, ఇంకా మీదట మేము ఎవరి గురించి మాట్లాడం, ఏ రాజకీయ నాయకుడి ఏ ఏ రాజకీయ నాయకుడి గురించి మేము మాట్లాడం, ఏ రాజకీయ పార్టీకి మాకు సంబంధం లేదు, మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి కొంతమంది చెప్పడం జరిగింది. దాంట్లో posani krishna murali అలాగే శ్రీరెడ్డి వీళ్ళిద్దరు కూడా ఇదే సమాచారం ఇచ్చారు. తప్పయింది, క్షమించండి, ఇంకా మీద మీరు రాజకీయాలు మాట్లాడడం, ఏ రాజకీయ పార్టీకి మాకు సంబంధం లేదు అనే విధంగా వీళ్ళిద్దరూ మాట్లాడడం జరిగింది. తర్వాత ఎప్పుడైతే వీళ్ళిద్దరూ మాట్లాడారో శ్రీరెడ్డి పోసాని, వాళ్ళ అరెస్టులు ఆగిపోయాయి. ఎప్పుడైతే వాళ్ళ మీద పోసాని మీద శ్రీరెడ్డి మీద అరెస్టులు కేసు నమోదయ్యాయో వాళ్ళని అరెస్ట్ చేయడానికి పోలీసులు కూడా రంగం సిద్ధం చేశారు. ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళని వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకునే ప్రయత్నం చేశారు. కానీ ఎప్పుడైతే వీళ్ళిద్దరూ మేము ఇక మీద రాజకీయాలు మాట్లాడడం, మమ్మల్ని క్షమించండి అని చెప్పిన తర్వాత వాళ్ళు అరెస్టులు ఆగిపోయాయి. అప్పుడే మనం కూటమి ప్రభుత్వాన్ని మనం అడగడం జరిగింది, తప్పు చేశారు, తప్పు మాట్లాడారు, ఇప్పుడు మమ్మల్ని క్షమించండి అంటే ఇప్పుడు అరెస్ట్ చేయకుండా పోతారా? రేపొద్దున ఇలాంటి వాళ్ళు చాలామంది వస్తారు, చాలా మాట్లాడతారు, తర్వాత వాళ్ళు కూడా మమ్మల్ని క్షమించండి అని చెప్తే వాళ్ళని కూడా క్షమిస్తారా? ఇది కరెక్ట్ కాదు కదా. తప్పు చేసిన వాడికి శిక్ష పడాల్సిందే. ఏ విధంగా పోసాని మాట్లాడారో, ఏ విధంగా దుర్భాషలాడారో, ఏ విధంగా శ్రీరెడ్డి మాట్లాడింది, ఏ విధంగా దుర్భాషలాడింది, ఇవన్నీ చూసి కూడా ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పేసి మనం కూడా చాలా సందర్భంలో మాట్లాడుకున్నాం. అయినా కూటమి ప్రభుత్వం వాళ్ళని అరెస్ట్ చేయలే. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే పోసాని కృష్ణ మురళిని అరెస్ట్ చేస్తారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే తప్పు అయిపోయింది క్షమించండి అని చెప్పి కాళ్ళు పట్టుకున్న తర్వాత ఇంకేం అరెస్ట్ చేస్తారులే అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నా. నేనే కాదు, చాలా మంది లైట్ తీసుకున్నారు. అసలుకి మీరు మీరు వీడియో చూస్తున్నారు కదా, మీకు నమ్మకం ఉందా పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేస్తారని? ఎవరైనా మీరు ఊహించగలిగారా? ఎవరు ఊహించలా. ఊహించని షాక్ అనమాట ఇది.
అంటే posani krishna murali తప్పు చేసింది క్షమించండి అన్నా కానీ అరెస్ట్ చేశారు. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. బహుశా రిమాండ్కి పంపించే అవకాశాలే ఉన్నాయి చాలా వరకు. నాన్ బెయిలబుల్ కేసులు ఉన్నాయి అతని మీద. బహుశా ఒక ఆరు నెలల పాటు బయటకు వచ్చే అవకాశాలు లేవు నాకున్న సమాచారం. బట్ బెయిల్ వస్తుందా రాలేదో తెలియదు, కానీ నాకైతే నాకు తెలిసినంత మాత్రం బెయిల్ వచ్చే అవకాశాలు లేవు. ఇప్పుడు ఇప్పుడు పోసానిని అరెస్ట్ చేశారు. తర్వాత ఎవరు? శ్రీరెడ్డి. ఈ పాటికే ఎప్పుడైతే posani arrest శ్రీరెడ్డి చూసుంటుందో, ఆ వార్త తనకు తెలుసుంటుందో, ఈ పారి ఈ పాటికే పరారైపోయి ఉంటుంది. ఎక్కడైతే చెన్నైలో ఉందో ఈసీఆర్ రోడ్లో ఈసీఆర్ రోడ్లో ఉంటుంది శ్రీరెడ్డి. ఎందుకంటే నాకు బాగా తెలుసు, ఈసీఆర్ రోడ్లో శ్రీరెడ్డి ఉంటుంది. ఎప్పుడైతే తనను అరెస్ట్ చేస్తారని గతంలో వార్తలు వచ్చాయో అప్పుడే ఆవిడ అక్కడి నుంచి ఖాళీ చేసేసి ఇంటికి తాళం వేసేసుకుని పారిపోవడం జరిగింది. ఏదో ఊరికి పారిపోవడం జరిగింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత కేసులు సరే అరెస్ట్ చేయలేదని తెలుసుకున్న తర్వాత మళ్ళీ అదే ఇంటికి రావడం జరిగింది. ఇప్పుడు ఈ వార్త తెలిసిన తర్వాత ఖచ్చితంగా టూ హండ్రెడ్ పర్సెంట్ శ్రీరెడ్డి పరారై ఉంటుంది. అరే మమ్మల్ని మమ్మల్ని క్షమించమని మేము అడిగాము, కాళ్ళు పట్టుకున్నాము. నారా లోకేష్ గారికి స్వయంగా నేను లెటర్ రాశాను, అన్న నన్ను క్షమించండి, నన్ను క్షమించాడు అనుకున్నాను నేను ఇన్ని రోజులు. కానీ ఈరోజు posani arrest చేసిన తర్వాత అరెస్ట్ చేయ నన్ను క్షమించలేదు, వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు అరెస్ట్ చేస్తారో అని వెయిట్ చేశారు. ఖచ్చితంగా నన్ను కూడా ఖచ్చితంగా నన్ను కూడా అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి ఈ పాటికి శ్రీరెడ్డి పారిపోయి ఉంటుంది. శ్రీరెడ్డికి చెప్తున్నా ఈ వీడియో సందర్భంగా, శ్రీరెడ్డికి అలాగే రోజాకి, రోజా గురించి చెప్తా. శ్రీరెడ్డికి చెప్తున్నా, నువ్వు ఎక్కడ దాంకున్నా మాకు నమ్మ ఇన్ని రోజులు నమ్మకం లేదు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారని. ఇప్పుడు నమ్మకం వచ్చింది posani arrest తర్వాత. నువ్వు ఎక్కడ దాంకున్నా, నువ్వు ఎక్కడ ఉన్నా, మీ పొట్టిరెడ్డి చెప్పినట్టు సప్త సముద్రాలు ఎక్కడ దాటి ఉన్నా లాక్కొస్తారు గ్యారెంటీగా నిన్ను. లాక్కొచ్చి బొక్కలు వేస్తారు శ్రీరెడ్డి. శ్రీరెడ్డి అరెస్ట్ చేయాలని చేస్తే ఎంతమంది సంతోషిస్తారో, ఎంతమంది సాటిస్ఫాక్షన్ అవుతారో మనందరికీ తెలుసు. ఎందుకంటే శ్రీరెడ్డి మాట్లాడిన మాటలు అలాంటి మాటలు అనమాట, అన్ని బూతు మాటలు, అంత వల్గర్ మాటలు. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. బహుశా చీర కట్టిన ఏ ఆడద కూడా అలా మాట్లాడదు, చీర కట్టిన ఏ ఆడద కూడా అలా మాట్లాడదు, అంత దారుణంగా మాట్లాడింది. సో శ్రీరెడ్డిని కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు ఈరోజు కాబట్టి రేపు తాను టోకన్ నెంబర్ వస్తుంది ఒకరోజు, ఆ రోజున శ్రీరెడ్డిని కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఆ నమ్మకం మాకు వచ్చింది, జనాలకు కూడా ఆ నమ్మకం వచ్చింది శ్రీరెడ్డి పట్ల. ఎప్పుడైతే శ్రీరెడ్డి ఎప్పుడు అరెస్ట్ అవుతారా, ఎప్పుడు అరెస్ట్ అవుతారా కూడా చాలా మంది అడిగేవారు, శ్రీరెడ్డిని అరెస్ట్ చేయలేదని, శ్రీరెడ్డిని అరెస్ట్ చేయలేదని. నేను చెప్తున్నా, శ్రీరెడ్డి కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. తర్వాత నన్ను పదే పదే అడిగేది మన జబర్దస్త్ రోజా, గబ్బు రోజా గురించి.
గబ్బు రోజా గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆంధ్ర ఆడదాం ఆంధ్ర ఏదైతే ప్రోగ్రాం ఉందో ఆ ప్రోగ్రాంలో కోట్లు దోసేసింది, ఆవిడ మీద అవినీతి ఉంది, ఆవిడ తప్పు దొరికింది, అయినా కానీ రోజాని ఎందుకు అరెస్ట్ చేయలేదు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. నేను దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. శ్రీరెడ్డి వేరు, పోసాని వేరు, రోజా వేరు. రోజా ఒక ఎమ్మెల్యే మంత్రిగా పనిచేసింది. నాకు తెలిసి రోజాని అరెస్ట్ చేయరేమో అని అనిపిస్తుంది నాకైతే. ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, చేస్తేనే అలాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది. కానీ అరెస్ట్ చేయరేమో అనిపిస్తుంది. ఎందుకంటే రోజాని అరెస్ట్ చేస్తే దాన్ని సింపతిగా వాడుకుంటారు, ఖచ్చితంగా సింపతి వాడుకుంటారు. అనేక సందర్భాలు మనం చూసాం ఏ విధంగా సింపతిగా అసెంబ్లీలో మాట్లాడిన దురుసు మాట మాట్లాడితే సస్పెండ్ చేస్తే దాన్ని ఏ విధంగా సింపతిగా క్రియేట్ చేసుకుందో మనకు తెలుసు. ఇదే విధంగా రోజాని అరెస్ట్ చేస్తే దాన్ని సింపతిగా తీసుకునే అవకాశం ఉంటుంది. సో రోజా పట్ల కొంత ఆలోచించి నిర్ణయం తీసుకుంటారేమో. బహుశా ఫిఫ్టీ ఫిఫ్టీ అరెస్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. నాకు తెలిసినంత మాత్రం అరెస్ట్ అరెస్ట్ చేయకపో పోతారేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే సింపతి కార్డు ప్లే చేస్తుంది కాబట్టి సో చేయకపోవచ్చు. కానీ తన తను చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో, దాని ఏమే ఎంత ఆస్తులు దోచేసిందో, ఎన్ని భూములు కబ్జా చేసిందో వాళ్ళ అన్నదమ్ములతో కలిసి, అవన్నీ కూడా ప్రజల ముందు గ్యారంటీకి పెడతారు, తప్పుని బయటికి పెడతారు. బట్ అరెస్ట్ చేస్తారా లేదా అనేదే ఇక్కడున్న పెద్ద సమస్య, పెద్ద డౌట్. ఖచ్చితంగా శ్రీ శ్రీరెడ్డిని అరెస్ట్ చేయాలి, అలాగే రోజా అనే వ్యక్తిని అరెస్ట్ చేయాలి, అలాగే సజ్జల భార్గవరెడ్డిని అరెస్ట్ చేయాలి, సజ్జల పెద్ద సజ్జల ఉన్నాడు కదా, పెద్ద సజ్జల అతను అరెస్ట్ చేయాలి, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. శ్రీరెడ్డి అరెస్ట్ చేస్తారు, గ్యారంటీ అరెస్ట్ చేస్తారు ఈ విషయం తర్వాత. సజ్జల భార్గవరెడ్డి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. కాకపోతే ఇప్పుడు పరారీలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడో దొరకలేదు. బట్ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా భార్గవును కూడా, సజ్జల భార్గవును కూడా అరెస్ట్ అరెస్ట్ చేస్తారు. నాకు తెలిసి శ్రీరెడ్డి, గబ్బు రోజా వీలైతే పారిపోండి, దొరకబాగండి. కొన్ని రోజులైనా అరెస్ట్ కాకుండా ఉంటారు. మీరు ఎక్కడికైనా ఉంటే మిమ్మల్ని గ్యారంటీగా అరెస్ట్ చేస్తారు. కొద్ది రోజులు ఎక్కడికైనా పారిపోండి, లేకుంటే మిమ్మల్ని చెక్కుతారు గ్యారంటీగా. మీరు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు శ్రీరెడ్డిని మాత్రం గ్యారంటీగా అరెస్ట్ చేస్తారు, దానికి ఎలాంటి డౌట్ లేదు. శ్రీరెడ్డిని చెక్కుతారు గ్యారంటీగా. మరి రోజా జబర్దస్త్ రోజామని అరెస్ట్ చేస్తారా చేయరా అనేది నాకే డౌట్గా ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ చేయొచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ చేయకపోవచ్చు. ఏ విషయం అనేది మనకు క్లారిటీగా లేదు. నాకు తెలిసింది ఏంటంటే రోజా ఏదైతే అవినీతి చేసిందో దాని మీద ఎంక్వైరీ పోతుంది, దాని మీద బ్యాక్గ్రౌండ్ ఎంక్వైరీ పోతుంది, దాని మీద వర్క్ జరుగుతుంది. బట్ అరెస్ట్ చేస్తారా లేదో నాకు తెలియదు, కానీ శ్రీరెడ్డిని మాత్రం అరెస్ట్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. అలాగే భార్గవ రెడ్డి, ఇంకా చాలా మంది ఉన్నారు. అందరూ కూడా మీకు మీద అరెస్ట్ చేయొచ్చు. మీరు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు, పలానా వాళ్ళు అరెస్ట్ చేస్తారు, మాకు సంతోషం, మా నాయకుల్ని మా లీడర్స్ని తిట్టిన తిట్టిన వాళ్ళు అరెస్ట్ అవుతారు అని ఒక సంతోషం ఉంటుంది కదా, ఆ సంతోషం మీరు పెంచుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేస్తారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. జై హింద్.